ఆదాము సంచరిస్తూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయా సమయంలో దేవుని స్వరం ఆదాముకు వినబడుతూ ఉంది. అయితే దేవుని మనసులోనికి ఒక ఆలోచన వచ్చింది. ఆదాము ఒక్కడే ఏదెనులో ఉన్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు అనుకున్నాడు. అనుకొని ఆదాముకు ఒక తోడును ఇవ్వాలి, ఆదాముకు ఒక జతను ఏర్పరచాలి అని దేవుడు అనుకొని ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతని ప్రక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి ఆ గాయాన్ని మాంసంతో పూడ్చివేశాడు. ఆ ఎముకల నుండి స్త్రీగా అవ్వమ్మను నిర్మించి ఆదాము ఎదుటకు ఏం చేశాడండి? తీసుకొని వచ్చాడు. అప్పుడు ఆదాము అంటున్నాడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసము నరునిలో నుండి తీయబడినది కాబట్టి ఈమె ఏమనబడిద్దంట? నారి అనబడిద్ది అని ఆదాము పలికాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినము నుండి ఆదాము అవ్వ వారిరువురు కలిసి ఒకటిగా ఏక శరీరముగా ఒకరికొకరు తోడుగా ఆ ఏదేను తోటలో నివసించినటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. దేవుడు చెప్పినట్లుగా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని ఏ రీతిగా దేవుడు జతను ఏర్పరిచి కుటుంబ వ్యవస్థను ఏర్పరిచి దేని జతపక్షి దానికి ఉండకపోదు అని చెప్పిన మాట ప్రకారం పురుషుణ్ణి స్త్రీని చేసి దేవుడు కుటుంబాన్ని నిర్మించాడు. ఆ దేవుడు నిర్మించిన ఆ కుటుంబ వ్యవస్థలోనే ఈరోజు మరొక వివాహము ద్వారా కుటుంబముగా రాకేష్ మౌనికాలు కట్టబడబోతూ ఉన్నారు. ఇంతవరకు వారు విడివిడిగా ఉండి మరి ఇప్పుడు వివాహము ద్వారా వారిరువురు కూడా మరి జతపరచబడబోతున్నారు. అయితే ఆదాము అవ్వలు జతపరచబడటానికి దేవుని ఉద్దేశం వారు ఏక శరీరంగా ఉండాలి, వారు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి. ఇవన్నీ వారు ఇరువురు కలిసి దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి. ఇలాగున దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన ఆదాము అవ్వల జీవితంలో ఏ రీతిగా అయితే ఉన్నదో ఈరోజు వివాహం ద్వారా జతపరచబడుతున్న ఈ బిడ్డలకు కూడా దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట, మీరిరువురు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. మీరిరువురు ఈ దినము నుండి ఏక శరీరంగా ఉండబోతూ ఉన్నారు. అలాగే ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మీరు జీవించాలి. మీరిరువురు కలిసి దేవుణ్ణి స్తుతించాలి. మీరిరువురు కలిసి కుటుంబంగా కట్టబడి దేవుని ఆశీర్వాదాలను మీరు పొందుకొని మీ వైవాహిక జీవితంలో మీరు వర్ధిల్లాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. వినపడుతుందా రాకేష్కి, మౌనికకి? నా మాటలు వినపడుతున్నాయి కదా? మీరిరువురు కూడా ఈరోజు వివాహం ద్వారా జతపరచబడబోతున్నారు. వివాహము చాలా ఘనమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీ వివాహ జీవితంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏమీ లేదు. పురుషులైనా స్త్రీలైనా మీరు ఒకరికి ఒకరు తోడు, మీరిరువురు ఒక శరీరం, మీరు ఏకమై ఉన్నారు, ఏక శరీరమై ఉన్నారని మీరు తెలుసుకొని ఒకరిని ఒకరు ప్రేమిస్తూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మీ కుటుంబ జీవితాన్ని మీరు కట్టుకుంటూ మీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ మీరు వర్ధిల్లాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆదాము అవ్వలను దేవుడు ఏ రీతిగా మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి చెంది భూమిని నిండించుడని ఆనాడు వారిని ఆశీర్వదించాడో, వారిని ఏక శరీరంగా దేవుడు మార్చాడో, వారిరువురు ఒకరిని ఒకరు ఎడబాయకుండా వారి జీవిత కాలం అంతా దేవుని ప్రేమను కలిగి ఆదాము అవ్వములు ఏ రీతిగా ఒకరికొకరు తోడుగా వారు జీవించారో, దేవుని చిత్తమును వారు నెరవేర్చారో, మీ జీవితాల్లో కూడా అలాగున మరి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ మీ వివాహ బంధం ఎక్కడ చెదిరిపోకుండా, మీ వైవాహిక జీవితంలో ఎలాంటి కలతలైనా ఎలాంటి ఒడిదుడుకులైనా దుష్టునికి మీరు చోటు ఇవ్వకుండా, కోపతాపాలకు చోటు ఇవ్వకుండా, నేను ఎక్కువ నీవు తక్కువ అనే మనస్తత్వం రాకుండా దేవుడు మిమ్మల్ని ఉంచిన ఆ స్థానములో మీరు ఉంటూ మరి భార్యగా నీ బాధ్యతలు నెరవేరుస్తూ, భర్తగా నీ బాధ్యతలు నెరవేరుస్తూ మరి సంతోషంగా మీరు జీవిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ, మరి ముఖ్యంగా మరి దేవుని మందిరానికి వస్తూ దేవునిని మీ మధ్యలో కలిగి దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎల్లప్పుడూ మీరు దేవుని సన్నిధిలో కొనసాగాలని, దేవుని చేత మీరు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడాలని మరి దేవుని సేవకునిగా నేను కోరుకుంటూ మరి చిన్న మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం తలలు వంచినట్లయితే నా తర్వాత దైవజనులు ఉన్నారు, కొన్ని మాటలు చెప్పి వారి వివాహాన్ని జరిగిస్తారు.
దయచేసి సమయము మరి మించిపోతుంది కాబట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా యేసయ్య, మీ ప్రశస్తమైన నామానికి, మీ పరిశుద్ధమైన పాదాలకు వేవేల కొలదిగా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ఇదిగో రాకేష్ని, మౌనికాని వివాహం ద్వారా మీరు జతపరచబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇరువురు యవన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు దర్శించండి, మీరు దీవించండి నాయన. ఇది మొదలుకొని ఇదిగో వారి వైవాహిక జీవితం అంతా కూడా ఒకరి ఎడల ఒకరి నమ్మకము కనపరుస్తూ, ప్రేమ కలిగి, ఏక మనస్సు కలిగి, ఇదిగో నాయన జ్ఞానము కలిగి వారి కుటుంబాన్ని కట్టుకుంటూ నీ కృపలో వారు వర్ధిల్లుటకు సహాయం చేయండి. వారి జీవిత కాలం అంతా ఇదిగో నాయన కలిసి జీవించి అయా మిమ్మల్ని మహిమపరిచే కృపా భాగ్యమును దయచేయండి. వారు ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లుగా వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన ఇరువురి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబములను, వారి తల్లిదండ్రులను, అయా వారి రక్త సంబంధాలను, వారి బంధువులు, స్నేహితులను, కూడి వచ్చిన వారందరినీ కూడా, మరి ముఖ్యంగా సంఘాన్ని, బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు జరిగిన ప్రతి కార్యములో మీరు తోడుగా ఉన్నారు. ఇదిగో వివాహంలోనికి వెళ్ళబోతుండగా మీ దాసులు నాయన శామ్యులయ్య గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇదిగో వివాహము ఘనముగా జరుగుటకు సహాయం చేయమని, మీ దాసుని మీ ఆత్మతో నింపి వివాహ కార్యక్రమంలో మీరు వాడుకొని మీరు మహిమ పొందమని, ఘనమైన ఈ వివాహం నాయన బిడ్డల జీవితాల ఘనముగా ఉండినట్లుగా సహాయం చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.